ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా కోల్కతా అలాగే ముంబై జట్లు తలపడగా ముంబై జట్టు ఇరవై నాలుగు పరుగుల తేడాతో ఓటమి పాలైపోయి ఇక ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు గుడ్ బై చెప్పేసింది ప్లే ఆఫ్కు చేరకుండానే. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయం పైన స్పందించిన హార్దిక్ పాండ్యా ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. బ్యాటింగ్ వైఫల్యంతోనే ఓటమి పాలయ్యామని, భాగస్వామ్యాలు నమోదు చేయలేకపోవడంతోనే వరుసగా వికెట్లు కోల్పోయామని అన్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో పార్ట్నర్షిప్స్ రాకుంటే గెలవడం కష్టమని అన్నాడు. నాకు చాలా ప్రశ్నలున్నాయి, కానీ వాటికి తర్వాత సమాధానం చెప్తా. ఇప్పుడు ఇక్కడ మాట్లాడలేను. ఈ మ్యాచ్లో మా బౌలర్లు అద్భుతమైన ప్రదర్శన కనబరిచారు. ఫస్ట్ ఇన్నింగ్స్ తర్వాత వికెట్ మరింత మెరుగైంది, డ్యూ వచ్చింది. మా తప్పిదాలపై విశ్లేషించుకుంటాం, మరింత మెరు మెరుగ్గా మేము తిరిగి వస్తాం. ప్రతికూలమైన ఫలితాలు ఎదురైనా పోరాడుతూనే ఉండాలి అనేది నాకు నేను చెప్పుకుంటాను. అయితే ఈ సీజన్లో ముఖ్యంగా చెప్పాలి అంటే నాకన్నా కూడా బెటర్ ఆప్షన్స్ అయిన కెప్టెన్స్ ఉంటే బాగుండేమో అని నాకు అనిపించింది. బహుశా మా ఆటగాళ్ల విషయంలో నాకు కొన్ని అవగాహన లోపాలు ఏర్పడ్డాయేమో అని అనుకున్నాను. అయితే ఇక ఈ ప్లే ఆఫ్కి వెళ్ళకపోవడం చాలా దురదృష్టకరంగా ఉంది. కఠినమైన రోజులు, చెడ్డ రోజులు అంటే బహుశా ఇవేనేమో. కానీ ఈ సవాళ్లే నన్ను బాగా మెరుగుపరుస్తాయని చెప్పాడు.